సూర్యుడు మన సౌర వ్యవస్థ మధ్యలో ఉన్న నక్షత్రం. ఇది గురుత్వాకర్షణ సౌర వ్యవస్థను కలిపి ఉంచే సూపర్హాట్ వాయువుల దాదాపు ఖచ్చితమైన గోళం. సూర్యునిచే ఉత్పత్తి చేయబడిన శక్తి భూమిపై జీవితానికి అవసరం మరియు భూమి యొక్క వాతావరణం వెనుక ఒక చోదక శక్తి. సూర్యుని గురించి వాస్తవాలు. సూర్యుడు అన్ని రంగులను కలిపి ఇది మన కళ్లకు తెల్లగా కనిపిస్తుంది. సూర్యుడు హైడ్రోజన్ డెబ్బై శాతం మరియు హీలియం ఇరవై ఎనిమిది శాతం తో కూడి ఉంటుంది. సూర్యుడు ఒక ప్రధాన శ్రేణి జీ రెండు వి నక్షత్రం. సూర్యుడు భూమి కంటే నూట తొమ్మిది రెట్లు వెడల్పు మరియు మూడు ముప్పై కొమ్మా సున్నా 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 రెట్లు భారీ. సూర్యుని ఉపరితల వైశాల్యం భూమి కంటే పదకొండు వేల తొమ్మిది వందల తొంభై రెట్లు. భూమి మరియు సూర్యుని మధ్య దూరం ఒక ఖగోళ యూనిట్ ఆవ్ ఒక మిలియన్ భూమిలు సూర్యుని లోపల సరిపోతాయి. సూర్యుడు తొమ్మిది అరవై కొమ్మా సున్నా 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 గోళాకార భూమికి సరిపోతాడు. సూర్యుని ద్రవ్యరాశి భూమి కంటే దాదాపు మూడు ముప్పై కొమ్మా సున్నా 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 రెట్లు ఎక్కువ. ఇది దాదాపు మూడు వంతులు హైడ్రోజన్, మిగిలిన ద్రవ్యరాశిలో ఎక్కువ భాగం హీలియం. సూర్యుడు దాదాపు పరిపూర్ణ గోళం. సూర్యుని ధ్రువ మరియు భూమధ్యరేఖ వ్యాసానికి మధ్య పది కిలోమీటర్ల వ్యత్యాసం ఉంది. అంటే ప్రకృతిలో గమనించిన ఒక పరిపూర్ణ గోళానికి ఇది అత్యంత దగ్గరి విషయం. సూర్యుడు భూమిని తినేస్తాడు. సూర్యుడు తన హైడ్రోజన్ మొత్తాన్ని కాల్చివేసినప్పుడు అది నూట ముప్పై మిలియన్ సంవత్సరాల పాటు హీలియంను కాల్చడం కొనసాగిస్తుంది. ఈ సమయంలో అది బుధుడు, శుక్రుడు మరియు భూమిని చుట్టుముట్టే స్థాయికి విస్తరిస్తుంది. ఈ దశలో అది రెడ్ జెయింట్గా మారుతుంది. సూర్యుడు ఒకరోజు భూమి పరిమాణంలో ఉంటాడు. దాని రెడ్ జెయింట్ దశ తర్వాత సూర్యుడు కూలిపోతుంది. ఇది మన గ్రహం యొక్క ఉజ్జాయింపు పరిమాణంతో దాని అపారమైన ద్రవ్యరాశిని ఉంచుతుంది. ఇది జరిగినప్పుడు అది తెల్ల మరగుజ్జుగా మారుతుంది. సూర్యుని లోపల ఉష్ణోగ్రత పదిహేను మిలియన్ డిగ్రీల సెల్సియస్కు చేరుకుంటుంది. హైడ్రోజన్ హీలియంగా మారినప్పుడు న్యూక్లియర్ ఫ్యూజన్ ద్వారా సూర్యుని కోర్ వద్ద శక్తి ఉత్పత్తి అవుతుంది. వేడి వస్తువులు విస్తరిస్తాయి. సూర్యుడు తన అపారమైన గురుత్వాకర్షణ శక్తి లేకుంటే పేలిపోతుంది. సూర్యుని ఉపరితలంపై ఉష్ణోగ్రత ఐదు వేల ఆరు వందలు డిగ్రీల సెల్సియస్కు దగ్గరగా ఉంటుంది. సూర్యుని నుండి కాంతి భూమికి చేరుకోవడానికి ఎనిమిది నిమిషాలు పడుతుంది. సూర్యుడు భూమి నుండి సగటున నూట యాభై మిలియన్ కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. కాంతి సెకనుకు మూడు వందలు కొమ్మా సున్నా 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 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. ఒకదానితో ఒకటి విభజించడం వల్ల మనకు సుమారుగా ఐదు వందలు సెకన్లు లేదా ఎనిమిది నిమిషాల ఇరవై సెకన్లు సమయం లభిస్తుంది. ఈ శక్తి కొన్ని నిమిషాల్లో భూమిని చేరుకున్నప్పటికీ సూర్యుని కోర్ నుండి దాని ఉపరితలం వరకు ప్రయాణించడానికి ఇప్పటికే మిలియన్ల సంవత్సరాలు పట్టింది.
సూర్యుడు సెకనుకు రెండు వందల ఇరవై కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తాడు. సూర్యుడు గెలాక్సీ కేంద్రం నుండి ఇరవై నాలుగు వేలు నుంచి ఇరవై ఆరు వేలు వరకు కాంతి సంవత్సరాల దూరంలో ఉన్నాడు. పాలపుంత మధ్యలో ఒక కక్షను పూర్తి చేయడానికి సూర్యుడికి రెండు వందల ఇరవై ఐదు నుంచి రెండు వందల యాభై వరకు మిలియన్ సంవత్సరాలు పడుతుంది. సూర్యుని నుండి భూమికి దూరం సంవత్సరం పొడవునా మారుతుంది. ఎందుకంటే భూమి సూర్యుని చుట్టూ దీర్ఘవృత్తాకార కక్షలో ప్రయాణిస్తుంది. రెండు శరీరాల మధ్య దూరం నూట నలభై ఏడు నుండి నూట యాభై రెండు మిలియన్ కిలోమీటర్ల వరకు ఉంటుంది. సూర్యుడు మధ్య వయస్కుడు. దాదాపు నాలుగు పాయింట్ ఆరు బిలియన్ సంవత్సరాల వయస్సులో సూర్యుడు తన హైడ్రోజన్ నిల్వలో సగాన్ని ఇప్పటికే కాల్చివేశాడు. ఇది సుమారు ఐదు బిలియన్ సంవత్సరాల పాటు హైడ్రోజన్ను మండించడం కొనసాగించడానికి సరిపోతుంది. సూర్యుడు ప్రస్తుతం పసుపు మరగుజ్జు అని పిలువబడే ఒక రకమైన నక్షత్రం. సూర్యుడికి చాలా బలమైన అయస్కాంత క్షేత్రం ఉంది. అయస్కాంత తుఫానుల సమయంలో సూర్యుడు విడుదల చేసే అయస్కాంత శక్తి సౌర మంటలను కలిగిస్తుంది. వీటిని మనం సన్స్పాట్లుగా చూస్తాం. సూర్యరశ్మిలలో అయస్కాంత రేఖలు వక్రీకరిస్తాయి మరియు అవి భూమిపై సుడిగాలిలాగా తిరుగుతాయి. సూర్యుడు సౌరగాలిని ఉత్పత్తి చేస్తాడు. గాలి అనేది చార్జ్ కణాల ప్రవాహం.